హైదరాబాద్లో వీర హనుమాన్ విజయ శోభాయాత్రకు సర్వం సిద్ధమైంది. శోభాయాత్ర ఏర్పాట్లను హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ పర్యవేక్షించారు. గౌలిగూడ నుంచి తాడ్బండ్ హనుమాన్ ఆలయం వరకు ర్యాలీ జరగనున్న ప్రాంతంలో జరుగుతున్న ఏర్పాట్లను హిందూ ధార్మిక సంఘాల నాయకులతో కలిసి కమిషనర్ పరిశీలించారు. రాష్ట్ర స్థాయి విహెచ్పి, బజరంగ్ దళ్ నాయకులతో పాటు వివిధ శాఖల అధికారులతో సివి ఆనంద్ సమీక్షా సమావేశం నిర్వహించారు. శోభాయాత్ర సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం సిపి సివి ఆనంద్ మాట్లాడుతూ గౌలిగూడ నుంచి మొదలయ్యే శోభాయాత్రకు దాదాపు 17,000 మంది కార్యకర్తలతో పాటు 3,000 మంది పోలీసు అధికారులతో పర్యవేక్షణ బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. గత సంవత్సరం జరిగిన లోటుపాట్లను సరిచేసుకుంటూ ఈ ఏడాది శోభాయాత్ర విజయవంతం చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు. రహదారుల మరమ్మతులు, మంచినీటి సౌకర్యంతో పాటు అన్ని రకాల అంశాలపై నిర్వాహకులకు సూచనలు చేశామని చెప్పారు. సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ పరిధిలో 42 ర్యాలీలు శోభాయాత్రలో కలుస్తాయని, సమయపాలన పాటిస్తూ శోభాయాత్రను విజయవంతం చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు.
ఇది గౌలిగూడ రామ్ మందిర్ నుండి ఈ ర్యాలీ స్టార్ట్ అవుతుంది. అక్కడ పూజలు అయిన తర్వాత 150 చిన్న చిన్న ప్రొసెషన్స్ మన సిటీ, హైదరాబాద్ సిటీ ప్రాంతంలోనే బయలుదేరుతాయి. దాంట్లో ఎక్కువ శాతం వచ్చి మెయిన్ ప్రొసెషన్లో కలుస్తాయి. సైబరాబాద్, రాచకొండ ఇతర కమిషనరేట్స్ నుండి దాదాపు 46 ప్రొసెషన్స్ వస్తాయి. ట్రిబ్యూటరీస్ వచ్చి ముఖ్యంగా ఇక్కడ కలుస్తాయి. దాంట్లో పెద్దది కర్మాన్ ఘాట్ నుంచి బయలుదేరి మళ్ళీ రాచకొండలో వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ సిటీలోకి వచ్చి మెయిన్ ప్రొసెషన్లో కలుస్తుంది.